మరి అయ్యప్ప స్వర సుమాంజలి తరపున ఈరోజు విచ్చేసినటువంటి మరి కళాకారులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వెంకటేశ్వరరావు గారు నాకు ఇరవై సంవత్సరాల నుంచి సుపరిచితులు. ఆయన ఆ ఆ బ్యానర్కి అయ్యప్ప అనే దానికి సరిపోతుంది. ఆయన అంటే అయ్యప్ప భక్తాగ్రేసరుడు. ఆయన భక్తుడే కాకుండా మరి ఆయన చాలా దేవాలయాలకు మరి ధర్మకర్తగా పనిచేశారు. పాత గుంటూరులో అగస్తేశ్వర స్వామి ఉంటారు. ఎప్పుడు రోజు ఆల్మోస్ట్ పలకరిస్తూనే ఉంటారు. వారు వచ్చి మరి మొట్టమొదటిసారిగా ఈ అయ్యప్ప స్వర సుమాంజలి ఈ బ్యానర్లో ఫస్ట్ మిమ్మల్ని సన్మానించదలుచుకున్నానని నాతో చెప్పినప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను సన్మానాలకు దూరంగా ఉంటాను, నాకు పిల్లల యొక్క ఆనందం కోటి రూపాయలు ఇచ్చిన చాలు, పిల్లల యొక్క సంతోషమే నాకు ఈ వృత్తిని దైవంగా భావిస్తాను. అందువలన నాకు ఈ సన్మానాలు వద్దంటే కేవలం ఆయన యొక్క ఆయన మీద అభిమానంతోనే ఇది ఒప్పుకున్నాను నేను. మరి అటువంటి ఉత్తముడైనటువంటి మిత్రుడు అయినపూడి వెంకటేశ్వర గారిని మరి ఆ అయ్యప్ప జన్మదినం సందర్భంగా వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటూ మరి ఇంతటి ఘన సన్మానం సన్మానించినందుకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you master గారు. మీ యొక్క అభిమానం ఈ యొక్క బ్యానర్కు ఎల్లవేళ ఉంటుందని, ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా ఈ యొక్క కార్యక్రమానికి మీ యొక్క ఆశీస్సులు ఉంటాయని ఆ యొక్క స్వామివారిని కోరుకుంటూ మరి
తర్వాత మరొక విషయం అండి, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఈ సన్మాన పత్రాన్ని ఇంత చక్కగా మరి కూర్పు చేసినటువంటి శ్రీ జమదగ్ని గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you all.
Thank you sir. అలాగే జమ్ముల సాయి ప్రకాష్, సాయి ప్రకాష్ ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి, త్వరగా రావాలండి, చాలామంది ఉన్నారు. సాయి ప్రకాష్, జమ్ముల సాయి ప్రకాష్.